ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. రాకడకు సూచనల గురించి మనం ధ్యానం చేసుకుంటున్నాం. ఎనిమిదో భాగాల వరకు అయిపోయినాయి. ఇప్పుడు తొమ్మిదో భాగమును మనం ధ్యానం చేసుకుంటున్నాం. రాకడ సూచనలు తొమ్మిదో భాగము. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో యేసుప్రభు రాకడ సూచనలు చెప్పుకుంటూ వచ్చాడు. అయితే ఆ రాకడ సూచనలు ముద్రల రూపంలో ఆయన మర్మయుక్తంగా బోధించుకుంటూ వచ్చాడు. ఆరు ముద్రల వరకు అవి విప్పబడటము, అవి రాకడ సూచనలే. అయితే ఏడో ముద్ర దగ్గరకు వచ్చేసరికి ఆయన ఉపమాన రీతులు పొందుపరిచాడు. ఏడో ముద్ర అనగా ప్రభు యొక్క రాకడ. అయితే ఆ ప్రభు యొక్క రాకడ డైరెక్ట్గా చెప్పలేదు, కానీ ఉపమానాల రీతులు చెప్పుకుంటూ వచ్చాడు ఆయన. ఏడు విషయాలు చెప్పుకుంటూ వచ్చాడు ఆయన. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో ఏడు రాకడలో ఏడు విషయాలు చెప్పాడు ఆయన. నెంబర్ వన్, ఒకటి ఆయన అంజూరపు చెట్టు గురించి చెప్పాడు. ఆయన అంజూరపు చెట్టును గురించిన ఉపమానం చెప్పాడు. అంజూరపు చెట్టు అనగా ఇశ్రాయేలు అయి ఉన్నారు. ఆ అంజూరపు చెట్టు ఉపమానం యొక్క సారాంశం ఏంటంటే, ప్రపంచ దేశాల్లో చల్లా చెదిరిపోయిన యూదులు మరలా తిరిగి వాగ్దాన దేశం చేరటం అయి ఉన్నది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మే పద్నాలుగు తారీఖున ఇశ్రాయేలుకు వాగ్దా స్వతంత్రం ప్రకటించబడింది. అయితే పంతొమ్మిది పంతొమ్మిది వందల అరవై ఐదులో ఇశ్రాయేల్ అందరూ కంప్లీట్గా వారు వాగ్దాన దేశం చేరారు. అంటే అంజూరపు చెట్టు చిగురించింది. ప్రపంచ దేశంలో ఉన్న ఇజ్రాయేల్ అనబడిన వారు ఎవరైతే ఉన్నారో వారందరూ తిరిగి వాగ్దాన దేశం చేరారు. అది అంజూరపు చెట్టును కూర్చిన ఉపమానం. ఇది రాకడలో ఒక భాగము, రాకడ సూచన రాకడలో ఒక భాగం. తర్వాత మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై ఏడవ వచనంలో నోవాహు దినముల గురించి మాట్లాడాడు ఆయన. లూకాసువార్తలో కూడా చెప్పాడు ఆయన. లూకాసువార్త పదిహేడో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో, ఈ యొక్క మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఏడో వచనంలో నోవాహు దినాల గురించి మాట్లాడుకుంటూ వచ్చాడు ఆయన. నోవాహు దినంలో జరిగినట్టును మనిషి కుమారుని దినంలో జరుగును అని చెప్పుకుంటూ వచ్చాడు. నోవాహు దినములు మీరు జాగ్రత్త గమనిస్తే అక్కడ ప్రభు మర్మయుక్తమైన కార్యం చెప్పాడు ఆయన. నోవాహు దినములకు ముందుగా అక్కడ హానోకు ఉన్నాడు. నోవాహు జలప్రలయంలో ఉన్నాడు. ఆ జలప్రలయంలో నోవాహు ఉన్నాడు. అయితే నోవాహు విడిచిపెట్టబడిన సంఘానికి, శ్రమలో ఉన్న సంఘానికి సాదృశ్యం. అయితే భూమి మీద ఒక చుక్క కూడా చినుకుబడక మునిపే హానోకు ఎత్తబడ్డాడు, హానోకు కొనిపోబడ్డాడు. హాను హానోకు వధువుకు సాదృశ్యమై ఉన్నాడు. నోవాహు విడిచిపెట్టబడిన సంఘానికి సాదృశ్యమై ఉన్నాడు. అయితే నోవాహు దినంలో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది రాకడా అని చెప్పాడు. అంటే ఆ భూమి మీద శ్రమకాలం అనేది రాక మునిపే సంఘం అనేది ఎత్తబడుతున్నది. చాలామంది సంఘం శ్రమలో ఉంటున్నదని చెప్పుకుంటూ వస్తున్నారు, అది కాదు. అయితే ఏ భర్త కూడా తాను ప్రేమించిన భార్యను శ్రమలోనికి నెట్టడు.
అయితే ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి, సంఘం వేరు, వధువు వేరు. వధువును వధువు శ్రమలో ఉండదు, కానీ సంఘం శ్రమలో ఉంటుంది. ఆ వధువే హానోకు అయి ఉన్నాడు. హానోకు భూమి మీద ఒక చుక్క వర్షం పడకమునిపే పరమునకెత్తబడ్డాడు. తర్వాత నోవాహు ఆ జలప్రలయం ఉన్నాడు, అంటే నో అది యొక్క శ్రమల కాలంలో ఉన్నాడు. యేసుక్రీస్తు యొక్క రాకడ, ఏడవ ముద్రలో రాకడ విషయంలో ఉన్న రెండవ విషయం ఏంటంటే నోవాహు దినాల గురించి చెప్పుకుంటూ వచ్చాడు. నలభై ముప్పై నాలుగో అధ్యాయం మత్తయి సువార్త నలభై ఐదో వచనంలో మీరు గమనిస్తే ఆ దొంగ విషయంలో దొంగ వచ్చినట్టు నేను వస్తానని చెప్పుకుంటూ వచ్చాడు ఆయన. మూడవ సంఘటన రాకడ విషయంలో ఎలాగో నేను వస్తానంటే ఒక దొంగ వచ్చినట్టు వస్తానని చెప్పాడు. అంటే యేసుక్రీస్తు దొంగని కాదు, కానీ అది మర్మయుక్తంగా చెప్పుకుంటూ వచ్చాడు. మీరు రోమియో జూలియట్ గురించి ఆ స్టోరీ మీకు తెలిసే ఉంటుంది. రోమియో వచ్చి ఎవరికి తెలియకుండానే ఆయన వస్తాడన్న సంగతి జూలియట్కి మాత్రం తెలిసింది, ఆమెను తీసుకుని వెళ్ళిపోయాడు. అలాగనే ప్రభు యేసుక్రీస్తు ఆయన సీక్రెట్ కమింగ్, ఆయన ఎవరి కొరకు వస్తాడంటే ఎవరైతే ఆయన వాక్యం కొరకు సిద్ధపరచబడిన వధువై ఉన్నారో వారిని కొనిపోవటానికి ఆయన ఒక రోమియోలాగా భూ సంబంధమైన ఈ జూలియట్ను తీసుకొని పోవటానికి, ఆ పరలోక పెళ్లి కుమారుడు ఈ భూలోక పెళ్లి కుమార్తెను కొనిపోవటానికి ఆయన దొంగ వలె వస్తానని చెప్పాడు. ప్రకటన గ్రంథము మూడో అధ్యాయం మూడో వచనంలో ఇదిగో నేను దొంగ వలె వస్తానని చెప్పాడు ఆయన. ప్రకటన గ్రంథము పదహారో అధ్యాయం పదహారో వచనంలో కూడా నేను దొంగ వలె వస్తానని చెప్పుకుంటూ వచ్చాడు ఆయన. అయితే ఆ పౌలు దాని వివరణ ఇచ్చాడు. ఐదు మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో ఏమనంటే ఆ దినము దొంగ వలె రావటానికి మీరు చీకట్లో ఉన్నవారు కారు అంటాడు. అంటే ఆయన దొంగ వలె వస్తాడు. ఎవరికి దొంగ వలె అంటే లోకానికి. కానీ మీరు చీకట్లో ఉన్నవారు కారు. వధువు చీకట్లో లేదు, వధువు వెలుగులో ఉన్నది. వెలుగులో ఉన్న వారికి దొంగలు కాదు, కానీ వారికి ఆయన రాకడంటే ఏంటో అర్థమవుతూ ఉంటుంది. అందుకని ఆ రాకడలో మూడో విషయం ఏంటంటే దొంగ వలె వస్తానని చెప్పాడు. ఏడో ముద్రలో భాగాలు ఇవన్నీ. ఆ తర్వాత మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో ఆయన చెప్పాడంటే ముప్పై తర్వాత నలభై ఐదు నలభై కింద వచ్చిన భాగంలో మీరు గమనించినట్లయితే నలభై ఐదో వచ్చిన తర్వాత మీరు గమనించినట్లయితే ఒక మంచి దాసుడు చెడ్డ దాసుడు గురించి చెప్పుకుంటూ వచ్చాడు. ఇవి ఆత్మ సంబంధమైన విషయాలు. తర్వాత నెక్స్ట్ మీరు గమనించినట్లయితే ఇరవై ఐదో అధ్యాయము బుద్ధి కలిగిన కన్యకలు బుద్ధి లేని కన్యకలు అని చెప్పుకుంటూ వచ్చారు. అంటే ద్వారం వేయబడక మునిపే పెళ్లి కుమారుడు వచ్చాడు. పెళ్లి కుమారుడు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ద్వారం వేయబడింది. ఇవి ఆత్మ సంబంధమైన విషయాలు మీరు గమనించాలి. ఆత్మ సంబంధ విషయాలు. పెళ్లి కుమారుడు వచ్చి వెళ్ళిపోయిన సం తర్వాత ద్వారం మూసివేయబడింది. ద్వారం మూసివేయబడిన తర్వాత పెళ్లి కుమారుడు రాలేదు. పెళ్లి కుమారుడు వచ్చిన తర్వాత ద్వారం మూసివేయబడింది. ఆ తర్వాత అదే మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయములు ఆయన తలాంతుల గురించి చెప్పాడు. ఒక వ్యక్తికి పది తలాంతులు ఇచ్చాడు. తర్వాత ఒక వ్యక్తి రెండు తలాంతులు ఇచ్చాడు. ఒక వ్యక్తికి ఒక తలాంతు ఇచ్చాడు. పది తలాంతులు ఇచ్చిన వ్యక్తి ఏమో జాగ్రత్తగా వాటిని కష్టపడి పనిచేశాడు. రెండు తలాంతులు ఇచ్చిన వ్యక్తి దానికి ప్రతిఫలంగా పనిచేశాడు. ఒక తలాంతు ఇచ్చిన వ్యక్తి వాడు సోమరిపోతే దాన్ని భూమిలో దాచిపెట్టాడు. వాడి దగ్గర ప్రభు వచ్చినప్పుడు వాడి దగ్గర తలాంతులు తీసి ఉన్నవాడికి ఇచ్చాడు. వారిని చీకటి కొట్టులోకి పడిపోమని వెళ్ళిపోమని చెప్పాడు. ఇది ఇది ఏడో ముద్రలో ఇంకొక విషయం. తర్వాత ఏడో ముద్రలో ఇంకొక విషయం, ఏడో విషయం ఏంటంటే ఆయన కుడివైపున గొర్రెలు ఎడవైపున మేకల గురించి మాట్లాడుకుంటూ వచ్చాడు. మనిషి కుమారుడు సింహాసనం మీద కూర్చున్నప్పుడు కుడివైపున గొర్రెలు ఉన్నాయి, ఎడమవైపున మేకలు ఉన్నాయి. గొర్రెలతో ప్రభు అన్నాడు, లోకం పుట్టినది మొదలుకొని నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా నా యొద్దకు రండి అని చెప్పుకుంటూ వచ్చాడు. ఇవన్నీ ఆత్మ సంబంధమైన విషయాలు. రాకడ సూచనలు తెలుసుకోవాలని చెప్పారు శిష్యులు. ప్రభు మర్మయుక్తంగా ఈ విషయాలు చెప్పుకుంటూ వచ్చారు. ఏడో ముద్ర ప్రభు యొక్క రాకడ. ఆ ఏడో ముద్ర కింద ఏడు విషయాలు ఉపమాన రీతిలో ఆయన బోధించుకుంటూ వచ్చాడు. దాన్ని మీరు చాలా జాగ్రత్తగా ధ్యానం చేయండి. ప్రభు చిత్తమైతే ఒక్కొక్క విషయం తర్వాత మనం ముందు ముందు ఎపిసోడ్లో కూలంకుషంగా ధ్యానం చేసుకుందాం. ప్రభు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. ఎవరికైనా ఈ వాక్యము, ఈ వర్తమానము మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే, మీకు మేలుకరంగా ఉన్నట్లయితే, మీరు దానిని ఆ ఒక్క తలాంతు తీసుకొని పాతిపెట్టినోడిలాగా ఉండకుండా అనేకులకు దీన్ని మీరు షేర్ చేయండి. మీ బంధువులు కానీ, స్నేహితులు కానీ, రక్త సంబంధికులు కానీ, ఫ్రెండ్స్కి కానీ, మీ కొలీగ్స్ కానీ, మీరు జాబ్ దగ్గర పనిచేసే వాళ్ళకి కానీ, లేకపోతే విశ్వాసులకు కానీ, సేవకులకు కానీ దీన్ని దయచేసి షేర్ చేయండి. వారు కూడా ఈ వర్తమానం ఆశీర్వాదకరంగా ఉంటుందని నేను నమ్ముతున్నాను. ఇంకొక విషయము, మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉన్నట్లయితే, లేదా చెప్పబడిన వాక్యం గురించి కొన్ని విషయాలు మీరు తెలుసుకోవాలని ఆసక్తి ఉన్నట్లయితే కింద ఇవ్వబడిన నెంబర్ను దయచేసి మీరు సంప్రదించగలరు. God bless you.